హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి యాపిల్స్ కేజీ వచ్చేసి వన్ ఫార్టీ అనింది ఆమె. ఇట్లా బెంగళూరులో అయితే ఇట్లా కువ్వలు కువ్వలు పెట్టి అమ్ముతారు. ఇవి వచ్చేసేసి బఠానీ, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు కేజీ వచ్చేసేసి హండ్రెడ్ రూపీస్కి టూ అండ్ హాఫ్ కేజీ అన్నారు. ఇక్కడ చూడండి కువ్వ దోసకాయలు కూడా ఇవి twenty rupees thirty thirty rupees ఉండాలండి. టెన్ రూపీస్ ఉండే కాడ ఉంటాయి, ట్వంటీ రూపీస్ కూడా ఉంటాయి. టెంకాయలు చూడండి ఇట్లా కువ్వలు కువ్వలు పెట్టి అమ్ముతున్నారు. ఇవి ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఉంటాయి. మేము తెచ్చిన కూరగాయలు కాదు, ఫ్రూట్స్ కూరగాయలు కూడా తెచ్చాము. ఆనియన్స్ తెచ్చాము. గ్రేప్స్ కేజీ హండ్రెడ్ రూపీస్ అంట. ఇవి యాపిల్స్ వన్ ఫార్టీ రూపీస్ అంట. ఇవి టెన్ రూపీస్ మిర్చి. ఆనియన్ వచ్చి కేజీ వచ్చేసి హండ్రెడ్కి two and half K Gs. Banana ఇవి యాలక్కి అంటారు ఇక్కడ. స్వీట్ ఉంటుంది అరటిపండు అయితే, అది యాల సుకుందాలు అంటారు మన సైడ్న. Oranges K G fifty rupees. Potato అదే ఉల్లగడ్డ వచ్చి కేజీ ట్వంటీ రూపీస్ చెప్పింది. Bye friends.